ఒక్క పది నిమిషాలు మనది కాదు అని ఆ పది నిమిషాలు స్పెండ్ చేసి పిల్లల కోసం హెల్తీగా ఇలాంటివి అప్పుడప్పుడు చేసి పెట్టామంటే వాళ్ళ మొహంలో వచ్చే ఆ సంతోషాన్ని మనం ఎన్ని డబ్బులు పెట్టినా కొనలేమండి. నేనైతే అప్పుడప్పుడు ఇలా మా పిల్లల కోసం హెల్తీగా ప్రిపేర్ చేసి పెడుతూ ఉంటాను. ఇలాంటివి చేసి పెడుతూ ఉంటే పిల్లలు బయట ఫుడ్ కూడా అడగరు ఎక్కువ. నేనైతే వాళ్ళ కోసం హెల్తీగా ఓట్స్ ప్యాన్ కేక్స్ అయితే చేస్తున్నాను, పంచదార వాడకుండా. మనం లాస్ట్ వీడియోలో చూసాం కదా ఏమేమి వేసుకోవాలి అనేసి. ఈ వీడియోలో అయితే మిక్సీ పట్టేసుకున్న తర్వాత బ్యాటర్ ఇలాగొస్తుంది. ప్యాన్లో కొంచెము నెయ్యి కానీ లేదా నూనె కానీ ప్యాన్కి అలా కొద్దిగా అప్లై చేసి బ్యాటర్ వేసి లైట్గా స్ప్రెడ్ చేసి పైన ముక్కలుగా చేసుకున్న జీడిపప్పులని అలా వేసేసుకొని మూత క్లోజ్ చేసి బాగా రెండు మూడు నిమిషాల పాటు మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకున్నారంటే హెల్తీగా టేస్టీగా మన పిల్లలకి నచ్చేలాగా ప్యాన్ కేక్స్ అయితే రెడీ అవుతాయి. మీరు మీ పిల్లలకి అప్పుడప్పుడు ఒక్కొక్క పది పదిహేను నిమిషాలు స్పెండ్ చేసి ఇలాంటివి చేసి పెడుతూ ఉండండి. మీ పిల్లలు బయట ఫుడ్ కూడా అడగరు. అలాగే మీ మీద మీ పిల్లలకి ఎంతో అభిమానం వస్తుంది. అలాగే ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతారు. మరి ఇలాంటి మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ స్వీటీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు మా బాబు ఫేస్లో వచ్చిన ఆ స్మైల్ని నేను ఎన్ని డబ్బులు పెట్టి కొన్నా కూడా అస్సలు దొరకదండి. నేనైతే మా పిల్లల కోసం హెల్తీగా ఇలాంటివి అప్పుడప్పుడు ప్రిపేర్ చేసి పెడుతూ ఉంటాను. పిల్లలైతే ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. మళ్ళీ ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీతో అయితే మీ ముందుకు వస్తూ ఉంటాను. ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. Bye.